ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ప్రభుత్వ నిబంధనలు నిబంధనల ప్రకారం ఆ, దసరా హాలిడేస్ అనేది ప్రభుత్వం గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. కావున దసరా హాలిడేస్ ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ కొన్ని ప్రైవేట్ బోధన పట్టణంలో కొన్ని ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు పిల్లలకు హాలిడేస్ ఇవ్వకుండా వాళ్ళకు ఇబ్బంది కలిగిస్తూ వాళ్ళకు ఆ, ఒత్తిడి తీసుకొచ్చి మీరు దసరా ఉంటే ఒక రెండు మూడు రోజులు ఉన్నదంటే దసరా అప్పుడు పంపిస్తామని విద్యార్థులకు ఇబ్బంది కలిగి కలి- కలిగిస్తున్నారు. కావున దీనిపై మేము తెలంగాణ విద్యార్థి పరిషత్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఏదైతే ప్రభుత్వ హాలిడేస్ స్కూల్ వాళ్ళకు ఇరవై ఒకటి నుంచి ఆ, అక్టోబర్ మూడు దాకా నిర్వహించడం జరిగింది. కాబట్టి దీనికి అనుకూలంగా అందరూ కూడా ప్రభుత్వ నిబంధనలు పాటించాల్సిందిగా కోరుతున్నాము. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా పాఠశాలలు దసరా హాలిడేస్లో నిర్వహిస్తే మేము కఠినంగా దానిపైన స్కూల్ ముంగట ధర్నా నిర్వహించి DO గారికి కంప్లైంట్ నిర్వహిస్తాం. ఆ స్కూల్ యొక్క గుర్తింపు రద్దు అయ్యే వరకు మా పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సెలవులు నిర్వహించాలి. లేని యెడల మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. స్కూల్ ముంగట వచ్చి ధర్నా నిర్వహించి ఆ స్కూల్ యొక్క గుర్తింపు రద్దు అయ్యే వరకు మా పోరాటం కొనసాగిస్తాం. అలాగే డీఈఓ గారికి కూడా కంప్లైంట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.